మనము ఇప్పుడు ఎలక్షన్లో కాంగ్రెస్ గెలుస్తుందా, brs గెలుస్తుందా చెక్ చేసుకుందాం ఒకసారి. సారీ, కాంగ్రెసా brs ఏ పార్టీ గెలుస్తుందో చెక్ చేసుకుందాం. బీజేపీకి అంత సీను లేదు, బీజేపీకి జీరో. ఎందుకంటే ఇంపాసిబుల్. అసలు బీజేపీ అసలు పార్టిసిపేట్ చేయడం, ప్రచారం చేయదు. సత్తా ఉంది, సత్తా లేని లీడర్లు ఉన్నారంటే కాదు. బీజేపీకి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చేవారండి, వాళ్ళు చెలరేగిపోతారు. మామూలు అమాంతం మనం ఓట్లు వేయడానికి కూడా రెడీగా ఉన్నాం. కానీ బీజేపీలో అసలు దరిదాపుల్లో కూడా రానివ్వట్లేదు మన తెలంగాణలో అయితే. బీజేపీకి మనం తెలంగాణలో ఓట్లు వేయమంటే కాదు, ఓట్లు వేస్తాం, అన్నీ వేస్తాం. కానీ అసలు పార్టీని పార్టిసిపేట్ కూడా చేయనివ్వట్లేదు. అది ఎందుకో రీజన్ మరి మనకు తెలియట్లేదు. మనమైతే ఇప్పుడు jublihillss ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచేది ఎవరో ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం. brs ఎందుకు గెలుస్తుంది, కాంగ్రెస్ ఎందుకు గెలుస్తుంది, brsకి ఎందుకు ఓటేస్తారు, కాంగ్రెస్కి ఎందుకు ఓటేస్తారు అని ఒకసారి మనం రివైజ్ చేసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఎన్నికల గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. ఇప్పుడు మనం brs ఎందుకు గెలుస్తుందో చూసిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కంటెంట్ నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఏ పార్టీకి ఓటేస్తున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కాంగ్రెస్ని తెలుసుకుందాం. తర్వాత బీజేపీకి ఎందుకు, brsకి ఎందుకు ఓటేయాలో చెక్ చేసుకుందాం. ఫస్ట్ కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలంటే ఫ్రీ బస్ యూజ్ చేసుకున్న వాళ్ళకి ఓకే. ఫ్రీ బస్ కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలంటే మనం ఖచ్చితంగా ఫ్రీ బస్. ఫస్ట్ పాయింట్ అయితే కాంగ్రెస్కి ఎందుకు ఫ్రీ బస్ వల్లనే మెయిన్గా అయితే ఫ్రీ బస్ కోసమే ఓటేయాల్సి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ అయితే ఎందుకు ఓటేయాలి మనం కాంగ్రెస్కి అంటే ఫ్రీ బస్ మెయిన్గా. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారా అంటే అక్కడక్కడ ఇస్తున్నారు. అవి ఎవరికి ఇస్తున్నారంటే వాళ్ళ లీడర్లు ఎవరైతే పేరు చెప్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు. Third point free current.
ఫ్రీ కరెంట్ అందుతుందా అంటే అందుతుంది, 100% ఫ్రీ కరెంట్ అయితే అందుతుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ టిక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ కరెంట్ అందుతుంది. నాలుగో పాయింట్ రైతు భరోసా. ఇది రైతు భరోసా టైంకి పడుతుందా అంటే ఇంకా పడట్లేదు కొంతమందికి, అందరికైతే రైతు భరోసా పడట్లేదు, పడుతుంది. ఇంకా ఫస్ట్ శాలరీ, ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ నెలలో ఫస్ట్ డేట్కి శాలరీ పడిపోతుంది వాళ్ళ అకౌంట్లో. ఇది మనకు సంబంధం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి ఇది సంబంధం లేదు, అసలు ఇష్యూనే కాదు. సో మనం కామన్ పీపుల్గా చూసుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ కింద కోటేయాలి, ఫ్రీ బస్. ఇవి ఈయనైతే ఇప్పుడు మనకు మహా అనేది ఫ్రీ బస్ ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాడు, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు, ఫ్రీ గ్యాస్ కూడా ఇస్తున్నారు. కానీ అవి ఎవరి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయో తెలియదు. ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు. మీకేమైనా ఇందులో ఏదైనా ఒక స్కీమ్ అందితే కామెంట్ చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఫ్రీ బస్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్రీ కరెంట్ కానీ, రైతు భరోసా, గ్యాస్ ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా ఉచిత పథకాలు కానీ ఏమైనా లబ్ధి పొందితే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలియని కొన్ని ఉంటాయి కదా, అన్అఫీషియల్ కూడా వచ్చి ఉంటాయి. కాబట్టి మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి వచ్చినప్పుడు ఏం ఉన్నాయన్నది కామెంట్ చేయండి, నేను మిగతా నేను కవర్ చేస్తా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఫ్రీ బస్సు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఒక 20% ఇచ్చింటాడు. ఫ్రీ కరెంట్ అయితే అందరి ఇళ్ళలో వచ్చి ఉంటుంది ఫ్రీ కరెంటు. అది కూడా 200 యూనిట్స్ లోపల కాలితేనే ఫ్రీ కరెంటు, 200 యూనిట్స్ లోపల ఫ్రీ కరెంటు. అబ్బో కాలితే మళ్ళీ ఫ్రీ కరెంటు కాదు. ఒక్క వాడు ఫస్ట్ కరెంటు లైన్ మీద ఒక ఫస్ట్ డేట్కి కొట్టాల్సింది పోయి ఫోర్త్కి కొట్టినా మనకు ఫ్రీ కరెంటు వాంది తప్పైనా మనకు ఫ్రీ కరెంట్ క్యాన్సిల్ అయిపోతుంది. అట్లా మనం వాంతి తప్పైనా కూడా ఫ్రీ కరెంట్ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఊళ్ళలో అయితే ఇంప్లిమెంట్ అవుతుంది, విలేజ్లలో. సిటీలలో కూడా తక్కువ, అంత తక్కువ కాల్చలేదులేండి సిటీలో. ఎందుకంటే మనకి ప్రతీది అవసరమే, fan, fridge, washing machine, AC అన్నీ ఉంటాయి. వానికి ఎందుకైనా ఇట్లాంటి ఉన్న వాటికి వానికి ఎందుకులేండి. కానీ కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఫ్రీ గ్యాస్ అనేది వాళ్ళకి సబ్సిడీ 500 పడుతుందని చెప్పారు. సో 500 రూపీస్ సబ్సిడీ మీకు పడుతుందో లేదో మీకు కామెంట్ చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ 500 సబ్సిడీ గ్యాస్, అది కూడా మనం వెళ్ళి అప్లై చేసుకోవాలి. మనకు 6 గ్యారెంటీలో కొన్ని పథకం ఇచ్చారు.
అరకు 6 గ్యారంటీ అప్లై చేసుకున్న, టిక్ చేసిన వాళ్ళకి మాత్రమే ఫ్రీ కరెంట్, ఫ్రీ గ్యాస్ అనేది ఉంటుంది. సో మీకు ఇందులో కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి ఏ పథకం లభించిందో కామెంట్ చేయండి. ఇంకా వీళ్ళు ప్లేస్లో brsకి ఎందుకు ఓటేయాలనేది మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఫస్ట్ రైతు బంధు brsకి ఫస్ట్ ఈయన స్టార్ట్ చేసింది రైతు బంధు brs. సో 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా రైతు బంధు ఖచ్చితంగా మన అకౌంట్లో పడేది, లేట్ అయ్యేది కాదు. ఇంకోటి కాంగ్రెస్ మన brs రైతు బంధుకి అందరికీ ఖచ్చితంగా ఇచ్చింది. ఇంకోటి కాంగ్రెస్ గవర్నమెంట్లో చెప్పడం మర్చిపోయాను, రేషన్ కార్డులు ఇచ్చింది. రేషన్ కార్డులు అందరికీ యాడ్ చేసిన వాళ్ళు రేషన్ కార్డులు కూడా ఇచ్చింది. మీరు చెక్ చేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయినా, నాకు పాయింట్ గుర్తులేదు యాక్చువల్గా. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు 10 ఇయర్స్ నుండి వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చింది. ఇంకా కొందరికి ఇవ్వలేదు అనుకుంటా. చెప్పలేం. కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చింది కానీ ఎప్పుడు 2014లో 15లో అప్లై చేసుకున్న వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వలేదు. కొత్త రీసెంట్గా అప్లై చేసుకున్న వాళ్ళకి ఇచ్చింది. పోనీ మళ్ళీ అప్లై చేసుకుందామంటే ఆల్రెడీ మీరు అప్లికేషన్ పెట్టారా అని చెప్పేస్తారు. సో కొన్ని పెండింగ్లో ఉన్నాయి. So Rythu Bharosa, Rythu Bandhu BRS government. Main point Mission Bhagiratha, ఇది మెయిన్ కదా, ఇది కదా మెయిన్ పాయింట్ brs government ఇది కదా. ఇంకోటి సో 24 hours current, 24 hours current BRS. మీరు ఒక్కటి అబ్జర్వ్ చేయండి, brs గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మనకి బాగా వర్షం, తుఫాను వర్షం పడ్డా కూడా కరెంటు మాత్రం పోవట్లేదు తెలుసా. ఇది అబ్జర్వ్ చేయండి ఒకసారి మీరు. ఇదైతే 100% ఇది నిజం. మనకు నేను చూసినప్పటి వరకు, నాకు ఊహ ఉన్నప్పటి నుండి అయితే, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఊహ ఉన్నప్పటి నుండి అయితే మేము చీకటిలో చదువుకున్న రోజులు ఉన్నాయి. కానీ కరెంటు మాత్రం ఇట్లా ఇలా వాన వస్తే ఇలా కరెంటు పోయేది, ఇలా వర్షం వస్తే ఇలా కరెంటు పోయేది. కానీ brs గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కరెంటు మాత్రం చాలా పర్టికులర్గా అసలు కరెంటు పోవట్లేదు, చాలా రేర్గా 24 అవర్స్ కరెంట్ వస్తుంది. కొంచెం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కొద్దిగా తిప్పలు పడుతుంది, కాకపోతే వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. ఇంకోటి మెయిన్గా మిషన్ భగీరథ, ఇది అసలు వాటర్ రాని ఏరియాలో కూడా వాటర్ ఇచ్చింది గవర్నమెంట్. దీనికి హ్యాట్స్ ఆఫ్, నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా. నేను brs పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, అసలు ఏ పార్టీ కాదు, నాకు పార్టీతో సంబంధం లేదు. నేను చెప్తున్నా, మిషన్ భగీరథ నేను చూసినంత వరకు అయితే, నేను విన్నంత వరకు, నేను న్యూస్ పేపర్లో చదివినంత వరకు, నేను అనాలసిస్ చేసినంత వరకు అయితే మిషన్ భగీరథ అనేది 100% వాటర్ సోర్స్ వెళ్ళని విలేజ్లలో కూడా వాటర్ అందించింది brs గవర్నమెంట్.
ఇదైతే చాలా యూస్ఫుల్ అయింది. ఇప్పటికి కూడా ఇంకా రన్ అవుతుంది. పబ్లిక్ చాలామంది వాటర్ తాగట్లేదు. మిషన్ భగీరథ ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు. అది రాంగ్. మిషన్ భగీరథ వాటర్లోనే 100% ప్యూరిటీ ఉంది, 100% ఉంది. దీనివల్ల అసలు పబ్లిక్లో తెలవట్లేదు మిషన్ భగీరథ వాటర్. ఎప్పుడైనా గవర్నమెంట్ నిజంగా ఇది రాంగ్. వాటర్ ఇస్తున్నాడు, వాళ్ళు మొత్తం వదిలేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా. నీకు వాటర్ లేనప్పుడు తెలుసు, వాటర్ లేనప్పుడు ఈ నీటి విలువ తెలిసేది. ఇప్పుడు వాటర్ ఫ్రీగా ఇస్తున్నాడు కదా, తెలియట్లేదు వాటర్, నీకు వాటర్ విలువ తెలియట్లేదు. సో మనకైతే నిజంగా చెప్తున్నా, ఇది మిషన్ భగీరథ చాలా మంచి ప్రోగ్రామ్. రైతు బంధు అయితే టైంకి రైతు బంధు వేసేవాడు. మిషన్ భగీరథ నీళ్ళైతే ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణంలో, ప్రతి ఇంటికి నీరు 150 లీటర్ల, ప్రతి ఇంటికి 150 లీటర్ల నీళ్ళు, పట్టణంలో అయితే 170 ఇచ్చేవాడు. Save the best. మీకు మీ ఇంటికి కూడా నీ మిషన్ భగీరథ నీళ్ళు అందిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరెంట్. ఇంకోటి కళ్యాణ లక్ష్మి. ఇది మంచి పథకమా అంటే మంచి పథకం అని కాదు అని చెప్పట్లేదు, అవును అని చెప్పట్లేదు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి వస్తుందని చెప్పేసి ఆడపిల్లల పిల్లలు తొందరగా చేసేస్తున్నారు. సరే, కళ్యాణ లక్ష్మి వస్తుందని ఆశతోటి 17 సంవత్సరాలు కూడా నిండకుండానే పెళ్లి చేసేస్తున్నారు. అదంతా తీసేసుకుంటున్నారు గవర్నమెంట్ ఫేక్ సర్టిఫికేట్స్ అన్నీ ఏవో ఫేక్ సర్టిఫికేట్ పెట్టేసుకొని పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఓకే, మంచి పథకమే, కానీ పేదవాళ్ళ వరకు వెళ్తేనే. కొందరు బాగా డబ్బున్న వాళ్ళు కూడా కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకుంటున్నారు. అది రాంగ్, అసలు చాలా రాంగ్. 15 ఎకరాలు ఉన్నవాడికి కూడా కళ్యాణ లక్ష్మి వస్తుంది, అసలు అదేంటో అర్థం కావట్లేదు. ఇది 60, 50 ఎకరాలు ఉన్నవాడు కూడా కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకుంటున్నాడు. నీ డబ్బులు ఉన్నవాడికి కళ్యాణ లక్ష్మి ఎందుకు రా, నాకు అర్థం కాదు. వేరే పేదవాడు కూడా తింటాడు కదా. ఇది అయితే మంచి పథకమే. మీరు కూడా ఈ కళ్యాణ లక్ష్మి కానీ ఈ brs పీరియడ్లో ఎవరైనా మీరు ఏదైనా పథకం పొంది ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Kalyana Lakshmi, free current, mission Kakatiya success కాలేదు, కాకపోతే అయ్యుంటే బాగుంటుండే. అయినా చాలా మంచి ప్రోగ్రామ్, అసలు సక్సెస్ అవ్వలేదు. మధ్యలో ఉన్న లీడర్లు, గ్రామంలో ఉన్న పొలిటికల్ లీడర్ వాళ్ళే మొత్తం మిషన్ కాకతీయ పేరుతో చాలా డబ్బులు తిన్నారు. ఇంకోటి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పారిశుద్ధ్యత, ఇది చాలా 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 మంచి ప్రోగ్రాం. ఎందుకంటే గ్రామాల్లో మీరు చూసింటారు ఎంత క్లీన్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి అనేది. గ్రామ గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇచ్చాడు. ట్రాక్టర్ ఇచ్చి చెత్త కలెక్ట్ చేసుకోవడం సేమ్ మన సిటీలలో ఎట్లా ఉంటుందో సేమ్ పల్లెటూళ్ళలో కూడా అట్లా ఉంది, అట్లా చేస్తున్నారు.
So better to this program. అన్ని విలేజ్లో సీసీ రోడ్లు మనం ఒకప్పుడు చూసింటాం. అసలు సీసీ రోడ్లు అనేవి లేవు. అప్పు తెచ్చి పెట్టాడేమో కానీ ఒక మంచి పని అయితే చేశాడు మనకి. గ్రామాల్లో ఉన్న వాళ్ళు చాలా నీట్గా ఉంటారు. ఇంకా విలేజ్ సిటీ పీపుల్ కంటే కూడా విలేజ్లో ఉన్న వాళ్ళు చాలా నీట్గా ఉంటున్నారు. ఇళ్ళలో నీట్గా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మనం కర్ణాటక వెళ్ళి, కర్ణాటక కానీ తమిళనాడు చూస్తే అంత వరస్ట్ శానిటేషన్ ఉంటుంది. So better to sanitation in Telangana government. AP కంటే కూడా చాలా డెవలప్ అయ్యింది కేసీఆర్ పీరియడ్లో. చాలా రియల్ ఎస్టేట్ అయితే మామూలుగా లేదు అసలు. రియల్ ఎస్టేట్ మామూలుగా ఇంక్రీజ్ అయ్యింది, చాలా ఇంక్రీజ్ అయింది. రియల్ ఎస్టేట్ 100 కోట్లు, 200 కోట్లు ఒక్క ఎకరా భూమికి కూడా అంత పెట్టుబడి పెట్టి కొనేశారు కేసీఆర్ పీరియడ్లో. అన్ని భూముల ధరలు చాలా పెరిగిపోయినాయి. ఇల్లు కట్టుకున్నారు అందరు, భూములు అమ్మేసి ఇల్లు కట్టుకున్నారు, భూములు అమ్మి ఇల్లు కట్టుకున్నారు చాలామంది. ఇది రాంగ్ ప్రాసెస్. ఇక్కడ డెవలప్ అయ్యారు. ఇల్లు అయితే చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ప్రతి విలేజ్లో చాలా మటుకు ఒక 50% అన్నా చాలా నీట్గా ఉంటుంది అసలు. చాలా బెటరు. కేసీఆర్ పీరియడ్లో డెవలప్ అయ్యిందా అంటే అయ్యింది. అప్పు తెచ్చిందా అంటే తెచ్చిండు. డెవలప్ అయినా చూపించుకుంటాం కదా, చూపించుకున్నాం. ఇక్కడ ఇప్పుడు మైనస్ చూద్దాం. ఇంకా brs, కాంగ్రెస్ బాగానే ఉన్నాయి కానీ నాకు ఇప్పుడు అంత గుర్తు రావట్లేదు. మీకు ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కాంగ్రెస్ పీరియడ్లో మనం మైనస్లు ఏందో చూద్దాం. మైనస్ నెగిటివిటీ ఏందో చూద్దాం. ఒకటి first Congress free bus, free bus negativity. అసలు ఒక ప్రాసెస్ ఉండాలండి ఫ్రీ బస్కి. ఇప్పుడు ఎవడు వెళ్తాడండి రోజు? పని ఉండదా వానికి? చేలో కూలి పని చేసుకునేవాడు ఎందుకు బయట తిరుగుతాడు చెప్పండి? ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి ఫ్రీ బస్, ప్రైవేట్ ఉద్యోగుల వాళ్ళకి ఓకే యూజ్ అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఫ్రీ బస్ ఎందుకండి? లేడీస్ గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, లైక్ టీచర్లు ఉంటారు, రెవెన్యూ ఉద్యోగులు ఉంటారు, వాళ్ళకి ఎందుకు ఫ్రీ బస్సు? ఇది కాదు కదా. ఇప్పుడు ఫ్రీ బస్ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ టైంలో ఇన్ని పీరియడ్లు మాత్రం తిరుగుతూనే నీకు ఈ మంత్లో నువ్వు ఇంత తిరిగితేనే నీకు ఫ్రీ సంథింగ్ పెట్టాల్సింది. అది కాకుండా అందరూ ఇక్కడ నుండి ఇప్పుడు ఆధార్ కార్డులో ఆంధ్ర వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి తెలంగాణలో ఒక ఆధార్ కార్డు పెట్టుకుంటున్నారు, తమిళనాడులో ఒక ఆధార్ కార్డు పెట్టుకుంటున్నాడు, ఇక్కడ ఒక ఆధార్ పెట్టేసుకుని అయిపోయి వాడు చేంజ్ చేసుకుంటున్నాడు. వాడు తిరుగుతున్నా ఆంధ్రలో తిరుగుతున్నాడు, ఇక్కడ తిరుగుతున్నాడు. ఓకే, మనం లాస్ అవుతుంది తప్ప ఫ్రీ బస్ అనేది యూజే లేదు.
ఇంకోటి ఇంకా మహాలక్ష్మి 250 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇది ఇవ్వలేదు మహాలక్ష్మి వాళ్ళకి. ఇది ఇంకా ఎవరికి కూడా అందలేదు. ఇందిరమ్మ ఇల్లు అనేది మొత్తం ఎవరికి కూడా ఫుల్ షేప్లో రాలేదు. సో ఇది కూడా ఇవ్వలేదు. ఇంకా ఒక మెయిన్ మేజర్ పాయింట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ మరీ దారుణంగా పడిపోయిందండి. చాలా దారుణంగా పడిపోయింది ఇది, చాలా దారుణంగా పడిపోయింది రియల్ ఎస్టేట్. మొత్తం ఫార్మా అంతా మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది. అసలు ఇక్కడికి ఏం కూడా ఏ బిజినెస్ కూడా ఇక్కడికి రావట్లేదు. రియల్ ఎస్టేట్ ఇవి ఉన్నాయి. ఇంకా మైనస్ పాయింట్లు నాకు గుర్తు రావట్లేదు, మీకు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. brs పార్టీ అయితే రియల్ ఎస్టేట్ మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటే రీజన్, ఒకటే అహంకారం. అహంకారం మెయిన్ రీజన్ ఇది ఒకటే అండి, ఏం లేదు. brs పడిపోవడానికి రీజన్ ఏంటంటే మెయిన్ అహంకారం ఎక్కువైంది. కేటీఆర్కి ఎక్కువైంది, కవితకి ఎక్కువైంది, హరీష్ రావుకి ఏం ఎక్కువ కాలేదు. కానీ ఆయనకు ఒక సపరేట్ పార్టీ పెడితే ఆయనకు ఖచ్చితంగా ఓట్లు వస్తే 100% ఆయనే సీఎం అవుతాడు. ఎందుకంటే కేటీఆర్ అంతా షో ఆఫ్ చేస్తాడు, అంతా వేస్ట్. హరీష్ రావు కనుక మళ్ళీ లీడ్ తీసుకొని ఖచ్చితంగా మళ్ళీ brs పార్టీని ముందుకు తెస్తే ఖచ్చితంగా హరీష్ రావు ముందుకు వెళ్తాడు, సీఎం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ లీడర్ బీఆర్ఎస్లో ఎవరు లేరు. ఆయన నమ్మినంత ఎవరిని నమ్మరు, కేటీఆర్ని నమ్మరు, కవితను నమ్మరు, ఎవరు నమ్మరు. కాకపోతే ఈ దీని వల్లనే మన brs పార్టీ అయితే ఆటోమేటిక్గా పతనం అయిపోయింది. ఇక మేము తప్ప స్టేట్ని కూడా లీడ్ చేయాలనుకున్నారు. కాకపోతే పబ్లిక్కి చాలా విసుగొచ్చింది, వీళ్ళతోటి విసుగొచ్చి పక్కకు దొబ్బేసారు. సో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇంకా అప్పులు ఉన్నాయి, అన్ని అప్పులు ఉన్నాయి అంటున్నారు, ఏం చేస్తారో తెలియట్లేదు. సో ఇక్కడ అహంకారం వల్ల కాంగ్రెస్ brs పార్టీ పతనం అయిపోయింది. ఇది మెయిన్ రీజన్. ఇంకోటి కేటీఆర్ హైఫైగా అన్నీ మన పబ్లిక్ గురించి పట్టించుకోవడం మానేసి తన పర్సనల్ లైఫ్ని ఎక్కువ లీడ్ చేయడం, అది పబ్లిక్ ఫండ్ని ప్రైవేట్గా ఎక్కువ యూజ్ చేయడం, ఇదైతే రాంగ్. ఇది రాంగ్ యూజ్ చేస్తున్నారు. సో దీనివల్ల మెయిన్గా పతనం అయిపోయింది. ఇంకోటి బీఆర్ఎస్లో కేసులు ఎక్కువైనాయి. కేసులు మళ్ళీ ఓవర్లోడ్ అయింది, కారు బాగా ఓవర్లోడ్ అయింది. అందరు ఒకటేసారి వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచేసరికి అందరు ఒకటేసారి దిగిపోతారు. అట్లా ఓవర్లోడ్ అయింది. మళ్ళా లోకల్ లీడర్లు కూడా చాలా దౌర్జన్యాలు ఎక్కువైనాయి. సో ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, చేయని మాఫియాలన్నీ, లిక్కర్ మాఫియా, అన్ని మాఫియాలు అన్నీ చుట్టేసుకున్నాయి. నెక్స్ట్ మొత్తం అంతా చుట్టేసుకుంది. సో ఇట్లా పతనం అయిపోయింది brs పార్టీ. సో ఇప్పుడు మనం ఇప్పుడు సో మీది మీ ఇష్టం. నేనేం మీకేం సజెషన్ ఇవ్వట్లేదు, మీకు తెలుసులే, అయినా మనకు తెలుసులే ఏమన్నా ఏందనేది. సో మీరేం చేస్తారో మీ ఇష్టం. సో నెక్స్ట్ మనకు ఏ పార్టీలో ఓటు వేయాలో అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకోటి, ఇప్పుడు ఈ పార్టీ మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎన్నికలు బట్టి ముందు కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ పార్టీ ఇప్పుడు జూబ్లీహిల్స్ నడుస్తున్న బై ఎలక్షన్స్ను రిజల్ట్ని బట్టే ఎలా ముందుకెళ్ళాలనేది కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మ్యాక్సిమమ్ మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఈ jublihillss ఎలక్షన్స్ ఉన్నందువల్లనే అవి రిజల్ట్ వచ్చిన తర్వాతనే ముందుకెళ్దామని మేబీ ప్లాన్ చేసి ఉండొచ్చు. అట్లా ప్లాన్ చేసి పడిపోయింది. సో ఇప్పుడు jublihillss రిజల్ట్ పైనే లోకల్ బాడీ ఎలక్షన్స్ పైన భవితవ్యం ఉంది. ఇప్పుడు jublihillss ఎలక్షన్స్లో కూడా ఏమైనా డౌన్ఫాల్ అయిందో ఈ పార్టీ, మేబీ ఇంకా కొంచెం టైం తీసుకొని ఇంకా కొంచెం ఏమన్నా ఇంకేమైనా స్కీమ్స్ కానీ పెట్టేసి మళ్ళీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళడానికి కాంగ్రెస్కి ఛాన్స్ ఉందన్నమాట. సో ఇంకా వెళ్తుందా కాంగ్రెస్ వెళ్తుందా అనేది ముందు చూద్దాం. ఇప్పుడైతే మీరు ఏ పార్టీకి ఓటు వేసుకోవాలి, ఎవరికి ఓటు వేసుకోవాలి ఫుల్ క్లారిటీతో మీరు ఉండొచ్చు. నేనైతే నా అనాలిసిస్ ప్రకారం ఇవి మైనస్లు ఇవి ప్లస్లు అని చెప్పాను. మీ ఇంకేమైనా పాయింట్లు మిస్ అయితే కామెంట్ చేయండి. ఇవి కాంగ్రెస్ పార్టీ మైనస్లు ఏందో ప్లస్లు ఏందో, మరియు brs పార్టీ మైనస్లు ఏందో ప్లస్లు ఏందో మీకు చెప్పిన. సో నేనేమైనా మిస్ అయిన పాయింట్లు అంటే నాకేమంత పెద్ద తెలీదు. ఏమైనా మిస్ అయిన పాయింట్లు ఉంటే కామెంట్ చేయండి, మనం చెక్ చేసుకుందాం ఒకసారి. ఇంకా బీజేపీ అయితే అసలు పార్టిసిపేట్, అసలు ప్రచారంలో ఎలాంటి పార్టిసిపేట్ చేయదు. నేను నిజం చెప్తున్నా, 100% చెప్తున్నా. మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో బీజేపీ కనుక లీడ్ తీసుకొని ఖచ్చితంగా కనుక, బీజేపీలో మామూలుగా లీడర్లు లేరండి, నిజం చెప్తున్నా, చాలా తోపు లీడర్లు ఉన్నారు. కానీ బీజేపీ కనుక లీడ్ తీసుకొని మంచిగా.
ఖచ్చితంగా బీజేపీకి వేస్తారు. 100% తెలంగాణ పీపుల్ రెడీ ఉన్నారు బీజేపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వడానికి. బట్ బీజేపీ మాత్రం పార్టిసిపేట్ చేయడానికి రెడీగా లేదు. అది హయ్యర్ కమిషన్, హైకమాండ్ కూడా ఏమన్నా ఉన్నారో తెలియదు కానీ అసలు బీజేపీ పార్టిసిపేట్ చేయదు. ఈటల రాజేందర్కి ఇచ్చినా మంచిగా ఉంటుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ మాత్రం ముందుకెళ్ళదు. ఎందుకంటే ఇందుకే మన తెలంగాణలో ఎందుకు బీజేపీ పార్టీలు అంటే వెళ్ళదంటే, లోకల్లో ఉన్న పార్టీస్ ఉంటాయి కదా, లోకల్ పార్టీస్ ప్లస్ బీజేపీ మంచిగా ఉంటాయి, ఒక కూటమిలాగా ఉండి మంచిగా ముందుకెళ్తాయి. సో అట్లా మేబీ అదే ఉండొచ్చు ఛాన్స్. వెళ్ళనివ్వరు బీజేపీ లీడర్స్ను ముందుకు వెళ్ళనివ్వరు, ఇదైతే 100% రీజన్. ఇంకోటి, మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. brs. ఇంకా jublihillss వాళ్ళైతే చాలా ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎవరికి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోకల్ ఎవరైతే రెస్పాండ్ అవుతారో మేబీ వాళ్ళకే ఓటేస్తుండొచ్చు. నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది, సునీత పేరు వినిపిస్తుంది. సో సునీత అంత రెస్పాండ్ కాదు కాబట్టి నవీన్ యాదవ్కి ఓటేస్తుండొచ్చు నా ఒపీనియన్. ఎందుకంటే ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్న ప్రాబ్లమ్ మాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే రెస్పాండ్ అయ్యే నాయకుడిని చూస్తారు కానీ ఇప్పుడే వచ్చి ఇప్పుడే పైనుండి దిగి వచ్చి అట్లా ఏం పట్టించుకోరు అనమాట. సో పబ్లిక్కి తెలిసి ఎవరికి ఓటేయాలనేది. మీరుంటే ఏ పార్టీకి ఓటేస్తారో, ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ పార్టీకి ఓటేస్తారో కామెంట్ చేయండి. మీకు నచ్చిన పార్టీ ఏది, నాయకుడు ఎవరు, మీకు నచ్చిన నాయకుడు ఎవరు, పలాని పర్సన్ అయితే నాకు బాగా మంచి నాయకుడు అని అనుకుంటారు కదా మీరు, ఆ నాయకుడు ఎవరో కామెంట్ చేయండి. నాకు నచ్చిన నాయకుడు అయితే వెంకయ్య నాయుడు. నాకైతే వెంకయ్య నాయుడు బెటర్ అనిపిస్తుంది. సో ఆయన అయితే బెటరే, కానీ ఆయన సెంట్రల్లోనే బెటర్. పబ్లిక్ సమస్యలు అంతా పట్టించుకున్నారా అంటే నేను ఎప్పుడు చూడలేదు. ఆయన ఎప్పుడు పబ్లిక్ సమస్యల గురించి పట్టించుకున్నది లేదు. ఒకటైతే ఒప్పుకోవచ్చు, కేసీఆర్ని అయితే ఒప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చాలా డెవలప్మెంట్ ఈయన పీరియడ్లలో తెలంగాణలో అయితే ఈయన పీరియడ్లో చాలా డెవలప్మెంట్ అయ్యింది. గ్రామాల్లో కానీ, సిటీలో కానీ వాటర్, మెయిన్గా వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఫుల్ డెవలప్ చేసి వెళ్ళిపోయిండు. రియల్ ఎస్టేట్ కూడా మామూలు హైప్ ఇవ్వలేదు. రియల్ ఎస్టేట్ తెలంగాణలో ఫుల్ హైప్ వచ్చింది రియల్ ఎస్టేట్. కాకపోతే రేవంత్ రెడ్డి వచ్చినాక మొత్తం డౌన్ అయిపోయింది. మంచిదే లేండి, ప్రజలకు కొమ్ములు వచ్చినాయి ఈ మధ్య.
ఏంటంటే ఏం చేస్తాడు? ఒక ఎకరా పొలం 50 లక్షలు, చలో అమ్మేయడం, ఇల్లు కట్టడం, దాని ముందు కారు, మళ్ళా ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ దాన్ని అమ్మడం, మళ్ళీ మళ్ళీ సేమ్ అదే పొజిషన్కి వచ్చినావు నువ్వు. ఇంకా ఇదంతా చేసి ఏంటవా? బాగా కొమ్మలు వచ్చినాయి తెలంగాణ ప్రజలకైతే, మామూలుగా కాదు. చాలా ఒక్కడు కూడా పని వినట్లేదు. ఒక్కడంటే ఒక్కడు. అసలు 500 రోజుకు 500 ఇస్తా అంటే ఒక్కడు కూడా పని చేయడానికి లేదు. యజమానులే పని చేస్తారు కానీ ఒక్కరు కూడా మాట వినడం లేదు. ఒక్కరు 100 రూపాయలు ఇచ్చినా కూడా పని చేయట్లేదు తెలుసా? అంత కొమ్ములు వచ్చినాయి తెలంగాణ పబ్లిక్కి. పైసా విలువ అనేది తెలియట్లేదు. ఫ్రీగా ఎక్కడ ఫ్రీ వస్తుంది, ఎక్కడ ఫ్రీ వస్తుంది అనే చూస్తున్నారు తప్ప ఒక్కరు కూడా డబ్బులు ఈరోజు 100 రూపాయలు ఇస్తే పని చేద్దాం, అరే చాలా 500 ఇస్తే పని చేద్దాం అనే ధోరణిలో ఎవ్వరూ లేరు. ఏదైనా ఇబ్బంది వచ్చితేనే పని చేస్తున్నారు తప్ప 100 రూపాయలకి ఎవడు పని చేయట్లేదు. మినిమం 500. మోనీ వాడు 500 ఏమైనా దాచుకుంటున్నారా అంటే లేదు. 400 తాగుతాడు, 100 రూపాయలు దాచుకుంటాడు అంతే. ఆ 100 రూపాయలు కూడా ఇంట్లో ఖర్చు చేస్తాడు, నేను 400 వాడు తాగుతాడు అంతే. కింద కూడా పని చేస్తున్నట్టు. ఇది సిచ్యువేషన్ అయితే మన తెలంగాణలో ఇది. అందుకే ఇప్పుడు తమిళనాడు, ఆంధ్ర కూలీలు ఎక్కువయ్యారు. మన తెలంగాణ వాళ్ళు తోపులు, హీరోలు హీరోలు అందరు. ఒకరు కూడా పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపడం లేదు తెలంగాణ వాళ్ళు అయితే. అసలు కూలి అసలు ఈరోజు ఇంత 500 ఇద్దాం అనుకుంటున్నా, పలానా పనికి వస్తావా అంటే నాకు ఇంకొక 500 ప్లస్ ఒక క్వార్టర్ ప్లస్ ఇంకా వానికి ఫుడ్డు ఇవి అయితేనే వస్తాను నేను, లేకపోతే రాను. బరాబర్ చెప్పేస్తున్నాను. పని రాకుండా ఇంట్లో అయినా కూర్చుంటా కానీ పనికి మాత్రం రాడని చెప్పేస్తున్నారు. నిజం తెలంగాణ పబ్లిక్ అయితే ఇట్లా ఇట్లా రెస్పాండ్ అవుతారు. సో గాయ్స్, మీ దగ్గర ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా? మీరు ఏ పార్టీకి ఓటేస్తున్నారో మీ ఒపీనియన్ ఏంది కామెంట్ చేయండి guys. And good night. Please subscribe my channel and comment, like, share.